హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మా నాని డ్యూటీకి అయితే తెల్లవారుజామున వెళ్ళిపోయారు. తను వెళ్ళిన తర్వాత నేను కొద్దిసేపు పడుకొని ఇంకా పాలు సిక్స్కి వస్తాయి కదా, ఇంకా నిద్ర లేచాను. ఈలోపు పాలైన పాల ప్యాకెట్లు అయితే వేసిపోయాడు. ఇంకా తను వెళ్ళిన తర్వాత వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో వేసిన తర్వాత పాలు కాబెట్టాను. పాలు కాబెట్టేసరికి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే విరిగిపోయినాయి. కరెక్ట్గా పోయిన శనివారం కూడా రెండు పాల ప్యాకెట్లు విరిగిపోయినాయి. ఇంకా ఈ శనివారం ఏమో ఒక పాల ప్యాకెట్ విరిగిపోయింది. ఇంకొక పాలు అయితే కాగుతున్నాయి, అవి మంచిగానే ఉన్నాయి. ఇంకా ఈ రెండు శనివారాల నుంచి కూడా పాల ప్యాకెట్లు అయితే విరుగుతున్నాయి. ఇంకా ఈ పాల ప్యాకెట్ డేట్ ఏం చేశానంటే, డేట్ కూడా నేను వాట్సాప్ మెసేజ్ పెట్టాను పాల అతనికి. అవి నిన్నటి అంటే శుక్రవారం రోజు పాల ప్యాకెట్లు అనమాట. కాబట్టి ఇంకా ఈ రోజు విరిగినాయి. అందులో సమ్మర్లో ఏ రోజు పాలు ఆ రోజే విరుగుతున్నాయి. ఇంకా నిన్నటి పాల ప్యాకెట్లు అంటే ఈ రోజు వరకు వస్తాయి, కానీ కొన్ని పాల ప్యాకెట్లు అయితే విరిగిపోతుంటాయి కదా. ఇంకా నెక్స్ట్ ఈరోజు కర్రీ అయితే మెంతికూర, ములక్కాడ, టమాటా కుక్ అయితే చేస్తున్నాను. అన్నీ కట్ చేసి పెట్టాను. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టాను. ఇంకా మా చిన్ను అయితే నిద్రలేచాడు. ఈరోజు ఇంకా స్కూల్కి వెళ్ళే పని ఉంది. స్కూల్కి వెళ్ళాలని ఇంకా పొద్దున్నే లేపాను, కానీ లేవలేదు. వచ్చి మళ్ళీ ఒక సిట్టింగ్ అయితే దివాన్ మీద వేయాలి కదా, వేసిన తర్వాత ఇంకా నిద్రలేస్తాడనమాట. ఇంకా ఈలోపేమో వర్షం సన్న తుంపర పడుతుంది. పనామ వచ్చి వాకిలో చల్లి ముగ్గు పెట్టిపోయింది. ముగ్గు పెట్టేటప్పుడు అమ్మ వర్షం పడుతుందని చెప్పింది. ఇంకా సర్లే పడితే పడినాయి, మరి ఏం చేస్తాం, మనమేం ఆపలేం కదా, సరే ముగ్గేసి వెళ్ళమని చెప్తే ముగ్గేసి వెళ్ళింది. ఇంకా లోపలికి వచ్చి చూసేసరికి ఏముంది, పాలు విరిగి ప్లేటు వేస్తే ఇంకా ప్లేట్ కూడా ఇట్లా తిరగబడిపోయింది అనమాట. ఇంకా నేనేంటంటే పాలు ఇంకొంచెం ఎక్కువ విరిగితే ఇంకా అట్ట గట్టి ముద్దలాగా వస్తుంది కదా, అందుకని మూత పెట్టి మళ్ళీ కాగబెడుతున్నాను. కాగబెట్టేసరికి ఇట్లా ఆ టప్ టప్ అని ఇట్లా పేలినట్టు వస్తుంటుంది కదా, ఆ సౌండ్కి మూత ఇట్లా తిరగబడబడి ఇక మొత్తం స్టవ్ నిండా, కౌంటర్ టాప్ నిండా, వెనక టైల్స్కి మొత్తం పడిందనమాట. ఇంకా నేనైతే కొద్దిగా క్లీన్ చేశాను. తర్వాత ఇంకా ఈ విరిగిన పాలనైతే ఫిల్టర్ చేశాను. ఇంకా ఫిల్టర్ చేయగా వచ్చిన అది ఉంటుంది కదా కోవా, పచ్చి కోవా, ఇంకా అది. నెక్స్ట్ ఈరోజేమో ఇంకా టిఫిను ఫస్ట్ ఏం చే ఫస్ట్ ఏమనుకున్నానంటే ఇది పాలలో రస్కులు వేసుకొని తిందాము, ఇంకా మా ఇద్దరికే కదా అని అనుకున్నాను. నేను అనుకుంది ఒకటైతే జరిగింది ఒకటి. ఇంకా పాలు అయితే ఒక ప్యాకెట్ విరిగిపోయినాయి. మళ్ళీ అవే తాగాలి, అవే తోడు పెట్టాలి, ఇంకా పాలు సరిపోవు కదా, ఇంకా ఏం చేస్తాం. ఇంకా మళ్ళీ ఎట్లాగో రైస్ అయితే కొంచెం ఎక్కువగానే వండాను, అంటే మా నాన్న ఏమైనా ఆఫ్టర్నూన్ తింటాడేమో అని ఎక్కువగా వండాను. ఇంకా ఎక్కువ వండిన రైస్లో కొంచెం వైట్ రైస్ తీసి మొన్న పప్పులో వేసినప్పుడు మామిడికాయ కొంచెం మిగిలితే ఆ మామిడికాయని తురిమేసి ఇంకా మ్యాంగో పులిహోర చేద్దామనేసి ఇంకా అప్పటికప్పుడే డిసైడ్ అయ్యాను. ఇంకా మ్యాంగో ఫ్రిడ్జ్లో ఉంటే ఇంకా తీసి బయట పెట్టాను, కూలింగ్ తగ్గుతుందని.
నెక్స్ట్ ఇక్కడ వీడియో షూట్ అయితే కొంచెం ఇబ్బంది అనిపించిందండి. ఇంకేందంటే అటు ఇటు అడ్జస్ట్ కాలేదు, ఊరికే వెళ్ళి ఆ మొబైల్ని తిప్పడం అడ్జస్ట్ చేసుకోవడమే సరిపోయింది నాకు. ఇంకా ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. ఇంకా బయటికి వెళ్ళే పని ఉందంటే ఇంకా ఏదో ఒకటి అవాంతరం ఎదురవుతూనే ఉంటుంది కదా. ఇంక ఈరోజు ఏంటంటే పొద్దునే ఇంకా పాలు విరగడం ఇదంతా, మళ్ళీ ఏంటంటే ఇంకా దాన్ని ఫిల్టర్ చేసి మళ్ళీ కోవా చేసేసరికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా అది ఫిల్టర్ చేసిన తర్వాత పచ్చి కోవానైతే ఇంకా స్టవ్ మీద సిమ్లోనే పెట్టేసి కుక్ అయితే చేస్తున్నాను. దాంట్లో ఒక కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేశానండి. ఇటు రైస్ కూడా కుక్ అయింది, అంటే ఎండింగ్కి వచ్చింది. ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచి రైస్ ఆఫ్ చేస్తే రైస్ కూడా కుక్ అయినట్టే. ఇంకా అన్నాన్ని అయితే చల్లార్చాలి. ఇంకా అన్నం గిన్నెనైతే దించేసాను, రైస్ కుక్ అయింది దించేసి ఇంకా మ్యాంగో పులిహోర కోసం పోపు పెట్టాలి కదా, ఆ పోపే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ లోపు చూస్తేనేమో ఆయిల్ లేదు క్యాన్లో, కొద్దిగానే ఉంది. మళ్ళీ ఇంకా సరిపోతుందో లేదని డౌట్తో కింద కిరాణా సరుకులు తెచ్చుకున్నప్పుడు స్టోరేజ్ టిన్ ఉంటుంది కదా, ఇంకా ఆ టిన్ను కూడా తీసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పోపులోకి అయితే ఇంకా పల్లీలు కావాలి, శనగపప్పు, ఇంకా తెలుసు కదా ప్రాసెస్, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటేనే కదా టేస్ట్ ఉండేది పోపుకి. నేనైతేనే ఎండుమిర్చినే యూజ్ చేస్తున్నాను, పచ్చిమిర్చి కొంచెం తక్కువగా ఉన్నాయి. మళ్ళీ కర్రీస్కి కొంచెం మళ్ళీ కూరగాయలు అమ్మ రాకపోతే మళ్ళీ ఇబ్బంది, అందుకని ఎండుమిర్చి ఉన్నాయి కదా ఎండుమిర్చినే పోపుకి అయితే వేసాను. పోపు అంతా బాగా వేగిన తర్వాత లాస్ట్ అయితే పసుపు వేసాను. ఇంకా ఈ ఎండుమిర్చి కిరాణా స్టోర్లో తీసుకున్నానండి, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, కేజీనో కేజీన్నర తీసుకున్నాను. అప్పుడు కాస్ట్ కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ అబోనే ఉందండి. కానీ అది పోపుకని చెప్పాను నేను మిర్చి. అయితే ఆ మిర్చిని అయితే మనం కారం పట్టించుకొని కూరల్లోకి అయితే వాడుకోవచ్చు, అంత ఘాటుగా ఉన్నాయన్నమాట మిర్చి. పప్పులో ఏమైనా ఎప్పుడైనా మిర్చి తిందామని ఒకసారి రెండు మూడు సార్లు ఇట్లా కొరికితే అసలు ఆ మంటకైతే నేనైతే భరించలేకపోయాను అనమాట. ఇంకా తిని అది తిన్న తర్వాత కొంచెం బెల్లం ముక్క స్వీటో తినేదాన్ని, తినాలనిపిస్తుంది పప్పులోకి అట్లా నంజుకు తింటే బాగుంటుంది కదా, కానీ తినాలనిపిస్తుంది కానీ తినలేకపోతున్నాం, అంత ఘాటుగా ఉన్నాయి. ఇంకేం చేస్తాం, ఇంకా అట్లే యూజ్ అయితే చేస్తున్నాం. మరి కొన్నాం కదా, కొన్నప్పుడు మరి యూజ్ చేస్తేనే కదా అవి అయిపోయాయి. ఇక్కడ పోపు అయితే పెడుతున్నాను. ఇంకా మా నాని ఆఫ్టర్నూన్ వస్తా అని చెప్పారు. ఈరోజు మా చిన్నకి పీటీఎం స్కూల్లో, అంటే గురువారం రోజు ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇంకా ఈరోజేమో స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయని నైట్ మెసేజ్ వచ్చింది. ఇంకా మా నాన్ననేమో ఫస్ట్ తనకి వీలు పడదు అని చెప్పారు, కానీ మా చిన్ను కొంచెం చిన్న పుచ్చుకుంటాడేమో అనేసి ఇంకా ఎర్లీ మార్నింగే డ్యూటీకి వెళ్ళారు తెల్లవారుజామున. ఇంకా వెళ్ళి త్రీకి అట్లా వస్తాను, నేను వచ్చేలోపు రెడీ అయి ఉంటే ఇంకా అందరం కలిసి వెళ్ళొచ్చు అని చెప్పేసి డ్యూటీకి వెళ్ళారు. ఇంకా తను వచ్చేలోపే ఇంకా నేను ఈరోజు చకచక అన్నీ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అందుట్లో ఈరోజు సాటర్డే కదా, హెడ్ బాత్ చేయాలి. ఇంకా నేనేమో ఇటువైపు ఏమో పాలకోవా అయితే ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇంకా ఇంకొక స్టవ్ వైపు ఏమో పోపు పెట్టాను కదా, అదే మ్యాంగో పులిహోర కోసం, అది కూడా పోపు అయిపోయింది. ఇంకా పక్కన దించాను. ఇక్కడ ఏంటంటే ఇంకా కర్రీ నాకు మా చిన్నుకే, ఏది మెంతికూర, ములక్కాడ, టమాటా, ఇంకా మూడు మిక్స్ చేసి కర్రీ చేద్దామనేసి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మెంతికూర పదికి ఒకటని చెప్పింది, అంటే ఇరవైకి మూడు ఇస్తా అని చెప్పింది. కానీ ఇంకా రెగ్యులర్గా తీసుకుంటాను కదా తన దగ్గర, సరే పదికి రెండు తీసుకోక అంటే ఇంకా రెండు ఇచ్చింది. చిన్న కట్టలండి, ఇంక ఏదో ఒకటి తను ఇచ్చింది కదా, ఇక పప్పులోకి వేసినా సరిపోదు. సరే ఎట్లాగో ఇంట్లో ములక్కాడలు ఉన్నాయి, నేను స్పెషల్గా ములక్కాడలు వచ్చినప్పుడు మాత్రం సాంబార్లో ఖచ్చితంగా యూజ్ చేస్తాను. కొంచెం ఎక్కువనే తీసుకుంటాను, ఏమైనా కర్రీస్లోకైనా వేసుకోవచ్చు అనేసి ములక్కాయలు వచ్చే సీజన్లో మాత్రం ములక్కాయలు ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకా ములక్కాయలు ఎట్లాగా ఉన్నాయి, ఆ మెంతికూర ఏమో సరిపోదు కదా, ఇంకా ఇవన్నీ మిక్స్ చేసి కర్రీ వండితే ఒక్క పూటకైనా కర్రీ వస్తుందనేసి ఇంకా అవన్నీ కూడా కట్ చేసి పెట్టాను. మెంతికూరనైతే ముందే కడిగేసి టూ త్రీ టైమ్స్ కడిగేసి స్ట్రైనర్ చేసి పెట్టాను జల్లిబుట్లో. ఇక్కడ ఆయిల్ కొంచెం సరిపోలేదు, ఇంకా పోపు వేద్దాం అనేసరికి తక్కువ అనిపించింది. ఇంకా ఫ్రెష్ ఆయిల్ అయితే ఒక క్యాన్లో పోసుకుంటాను. ఇంకా యూజ్ చేసిన ఆయిల్ అంటే డీప్ ఫ్రై చేసినప్పుడు యూజ్ చేస్తాం కదా, ఆయిల్ అయితే చిన్న క్యాన్లో పోస్తాను. చిన్న క్యాన్లో ఆయిల్ అయిపోయింది, ఇంకా ఆ క్యాన్ అయితే తీసుకెళ్ళి షింక్లో వేసాను. ఇక్కడ ఇంకా నేను కిరాణా సరుకులు తెచ్చుకున్నప్పుడు స్టోరేజ్ చేసుకోవడానికి ఒక పెద్ద టిన్ ఉంటుంది గ్రీన్ కలర్ది, ఇంకా అందులో కిరాణా సరుకులు ఉంటాయి, ఎక్స్ట్రా అన్నీ తెచ్చుకుంటా కదా, అందులో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అందులో ఆయిల్ ప్యాకెట్ ఉంటే తీసి పెద్ద క్యాన్లు అయితే పోసాను. ఇంకా కొంచెం ఆయిల్ ప్యాకెట్లో కొంచెం నూనె ఉంటుంది కదా, ఆ ఆయిల్ మొత్తం కారిపోయేదాకా ఇంకా కవర్ని అయితే ఇట్లా క్యాన్లో ఇట్లా బోర్లించి పెడతాను, అంటే డ్రాప్ డ్రాప్ పడుతుంటాయి కదా. నెక్స్ట్ ఇంకా డ్రాప్ మొత్తం అట్లా జారిన తర్వాత ఇంకా తీసి డస్ట్బిన్లో పెట్టేస్తానండి కవర్ని. ఇక్కడ పాలకోవా కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా షుగర్ కూడా యాడ్ చేశానండి, షుగర్ యాడ్ చేశాను, స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఇంకా కర్రీ కోసం అయితే పోపు పెట్టాలి కదా, పోపు అయితే పెట్టేస్తున్నాను. మా చిన్నోని బ్రష్ చేయమంటే ఇంకా తను చేయలేదు. అంటే ఫస్ట్ ఏమో ఈరోజు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పారు. అయితే ఈరోజు ట్రాన్స్పోర్ట్ లేదు, ఇంకా స్కూల్ ఎండ్ అయింది కదా, ఎగ్జామ్స్ అయిపోయినాయి థర్స్డేతోనే, ఇంకా గుడ్ ఫ్రైడేని హాలిడే, ఈరోజు సాటర్డే, ఇంకా ఎగ్జామ్స్ ఎండ్ అయినాయి కదా, ట్రాన్స్పోర్ట్ రాదు కదా. ఇంకా నేనేంటంటే మళ్ళీ తీసుకెళ్ళి తీసుకురావాలి, ఇంకా నేనే మళ్ళీ లాంగ్లో ఉంది కదా, మార్నింగ్ టెన్కి పంపించాను అనుకో, మళ్ళీ నేను ఇంటికి రిటర్న్ అవ్వాలి, మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీకి పేరెంట్స్ మీటింగ్ ఉందిగా, మళ్ళీ వెళ్ళాలి, ఇంకా డబల్ కదా.
ఇక అందుకని ఇంక వద్దని చెప్పాను. పాపం తనకి వెళ్ళాలని ఉంది కానీ నేనే వద్దని చెప్పాను. ఇక ఎట్లాగో డాడీ వచ్చిన తర్వాత అందరం కలిసి త్రీకి వెళ్దాంలే డాడీ, ఇంకా త్రీ నుంచి కూడా ప్రోగ్రామ్స్ కొన్ని చూడొచ్చు. ఎప్పుడు వెళ్ళినా మళ్ళీ నిన్ను దించి రావాలి, మళ్ళీ నేను మళ్ళీ సెకండ్ టైం మీతో రావాలి, ఇంక కొంచెం మళ్ళీ ఎండలు కూడా ఆఫ్టర్నూన్ టైంలో మార్నింగ్ టైంలో ఎండలు కూడా ఉంటున్నాయి కదా. ఇంకా ఈ రోజంటే కొంచెం మబ్బు పట్టి చినుకులు పడ్డాయి కానీ డైలీ అయితే సిక్స్ సిక్స్ థర్టీకే ఎండ అయితే మస్తుగా ఉంటుంది. ఇంకా వద్దంటే కొంచెం చిన్నబుచ్చుకున్నాడు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే స్కూల్ లైఫ్లోనే ఎన్నో మెమరీస్ ఉంటాయండి పిల్లలకి. వన్ టు టెన్త్ వరకు స్కూల్ మెమరీస్ కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ ఆ మెమరీస్ అనేవి లైఫ్లో ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఇంకా కాలేజ్కి వెళ్తే ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు, కలవరు కదా. ఒక స్కూల్ టైంలోనే నర్సరీ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో చదివిన వాళ్ళు మాత్రమే ఇంకా వాళ్ళ మెమరీస్ ఎప్పుడైనా పెరిగి పెద్ద అయిన తర్వాత అవన్నీ గుర్తు చేసుకుంటారు. బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఆ నర్సరీ నుంచి టెన్త్ వరకు ఉన్న వాళ్ళే కదా. తర్వాత అంటే ఇంకా ఇంటర్ అంటే ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇక కాలేజీలో అంటే ఇక one or two three years కాబట్టి అంత ఫ్రెండ్షిప్ అనేది తక్కువనే చెప్పాలి. ఎక్కువ స్కూల్ టైంలోనే ఫ్రెండ్షిప్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు చదువుతాం కాబట్టి నర్సరీ నుంచి టెన్త్ వరకు చదువుతుంటాం కదా. అందుకే ఇంకా కొంచెం చిన్నబుచ్చుకున్నాడు. నాకు కూడా బాధ అనిపించింది. కానీ మరి పరిస్థితులు అనుకూలించాలి కదా. ఇక పరిస్థితి మరి మనకి అనుకూలించినప్పుడు మనం చేసేది కూడా ఏం లేదనిపించింది. ఇంకా డాడీ వచ్చిన తర్వాత వెళ్దాంలే డాడీ అని చెప్పాను. ఇంకా తను కూడా అంటే అల్లరి కానీ అట్లాంటివి ఏం చేయలేండి. తను కూడా చెప్తే అర్థం చేసుకుంటాడు. ఇంకా అంటే వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఇంకా మమ్మీ ఇలా అందని అనుకుంటాడు. తను నెగిటివ్గా ఎప్పుడు తీసుకోడండి. ఏది చెప్పినా కూడా తన కోసమే కదా చెప్పేది మనం. ఇక ఇక్కడ ఏంటంటే మ్యాంగో కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత తురుముతున్నాను. ఇంకా రైస్ అయిపోయింది కదా, రైస్ అయితే ఒక ప్లేట్లో చల్లారబెట్టాను. మా ఇద్దరికి సరిపడిన రైస్ అయితే తీసి చల్లారబెట్టాను. ఇక్కడ టైం కూడా ఎయిట్ అవుతుంది ఈరోజు. ఎప్పుడు సెవెన్ ట్వంటీ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా కుకింగ్ సెక్షన్ కంప్లీట్ అయిద్ది అనమాట. ఇంకా ఏంటంటే కంప్లీట్ అయిన తర్వాత సిలిండర్ ఆఫ్ చేస్తాను ఫస్ట్. నేను ఎప్పుడు కుకింగ్ సెక్షన్ కంప్లీట్ అయినా సిలిండర్ అయితే ఆఫ్ చేస్తాను. మెయిన్ సిలిండర్ ఆఫ్ చేసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా ఏమైనా గిన్నెలు అవన్నీ ఉంటే డిష్ అవుట్ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా షింక్లో వేసి కొంచెం కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకుంటాను. అంటే ఏమైనా అటు ఇటు మనం కుకింగ్ చేసేటప్పుడు ఆ సామాన్లు అటు ఇటు ప్లేస్లు మారుతుంటాయి కదా, ఇంకా ఆ సామాన్లు అయితే ఎప్పటికప్పుడు కౌంటర్ టాప్ మీద లేకుండా క్లీన్ చేసుకుంటాను. కౌంటర్ టాప్ మాది ఎల్ షేప్లో పెద్దగా ఉన్నా కూడా నాకున్న సామాన్ల వల్ల ఆ కౌంటర్ టాప్ కూడా సరిపోదండి. అట్లా కౌంటర్ టాప్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, కిచెన్ రూమ్ కూడా చాలా పెద్దగానే ఉంటుంది. కానీ ఇంకా మాకున్న సామాన్ల వల్ల ఎంత పెద్దదైనా చిన్నదిగానే అనిపిస్తుంది అనమాట. అందుకే కౌంటర్ టాప్ మీద సామాన్లు అయితే ఎప్పటికప్పుడు తీసి షింక్లో వేసే ఉంటే షింక్లో వేస్తాను, ఏమైనా సర్దుకునే ఉంటే సర్దుకుంటాను. ఎప్పటికప్పటికి క్లీన్ చేస్తూనే ఉంటాను. కౌంటర్ టాప్ మీద ఎక్కువ ఐటమ్స్ ఏం లేకుండా కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ పోపు అయితే వేసాను, కొంచెం పోపు కూడా మగ్గింది. ఇంకా మెంతికూర అయితే వేసాను. మెంతికూర ఎంత రాలేదండి. ఇంకా వేర్లు కట్ చేస్తే ఏమొస్తుంది, ఆకే కదా మనం గిల్లి ఇట్లా చేసేది. ఎంత రాలేదు. ఇంకా పది రూపాయలకి ఏమొస్తుంది, ఇంకా ఉన్నదంతా అడ్జస్ట్ అవ్వాలి. ఒక పూటకైతే కర్రీ సరిపోతుంది, మా ఇద్దరికే కదా. ఈరోజు టిఫిన్లోకి మీరేం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా వన్ వీక్ నుండి అయితే క్లైమేట్ పరిస్థితి చెప్తూనే ఉన్నా కదా, ఎప్పుడు ఎట్లా ఉంటుందో కూడా చెప్పలేని సిచ్యుయేషన్ అనమాట. ఇక్కడ పాలకోవా అయితే డిష్ అవుట్ చేశాను, మంచిగా వచ్చిందండి. కాకపోతే ఏంటంటే నేను ఎట్లయినా మనం ఎంత ఫ్రై చేసినా కూడా కొంచెం అడుగు అంటుకున్నట్టే ఉంటుంది కదా. ఇంకా డిష్ అవుట్ చేసి చిన్న బౌల్ అయితే పెట్టాను. ఇక్కడ మ్యాంగో పులిహోర అయితే అంటే కలుపుతున్నాను. మా అదే మామిడికాయని తురిమాను కదా, ఇంకా అది సరిపోయిందా లేదా అని వైట్ రైస్లో కలిపి ఇక పోపు కూడా మొత్తం యాడ్ చేశాను. ఒకసారి టేస్ట్ చూశాను, టేస్ట్ చూస్తే కొంచెం చప్పగా అనిపించింది. మామిడికాయలు కూరగాయలు అమ్మ వస్తుంది కదా, తన దగ్గర తీసుకున్నానండి. అసలు ఎంత పులుపు అంటే చెప్పలేని పులుపు, గింత వేసినా ఎంత పుల్లగా ఉంటుందో. ఇంకా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అయితే వేసాను. నేను బెల్లం వేయడం మర్చిపోయాను. ఎప్పుడు కూడా పులుపులో కొంచెం బెల్లం యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. బెల్లం వేయడం మర్చిపోయాను అనమాట. ఎప్పుడు మర్చిపోను, మర్చిపోయాను. తీరా తిన్న తర్వాత గుర్తొచ్చింది అనమాట, ఇందులో బెల్లం వేయలేదు కదా, పులుపుకి బెల్లం యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అంటే ఆ పులుపు అనేది విరుగుతుందనమాట ఆ స్వీట్ యాడ్ చేస్తే. అంత పుల్లగా ఉండదు. ఆ స్వీట్ని యాడ్ చేయడం వల్ల పులుపు అనేది కొంచెం తగ్గుతుంది, విరగడం అంటే కొంచెం తగ్గుతుంది అనమాట. అది వేయడం మర్చిపోయాను బెల్లాన్ని అయితే. ఇంకా ఇక్కడ వీడియో షూట్ చేసేటప్పుడు నేను కష్టాలు చూడాలి. ఇక ట్రైపాడ్ పెట్టాను, ట్రైపాడ్ కాదండి సెల్ఫీ స్టిక్ కొన్నాను కదా, సెల్ఫీ స్టిక్కే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. సెల్ఫీ స్టిక్ వచ్చిన తర్వాత ఇంకా ట్రైపాడ్ కొంచెం అట్లా మూలన పడింది అనమాట. ఇంకా కౌంటర్ టాప్ మీద కానీ వాషింగ్ మిషన్ మీద కానీ అట్లా పెట్టి వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇంకా దాన్ని అడ్జస్ట్ చేసేటప్పుడు ఇంకా అటు ఇటు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వీడియో షూట్ చేసే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత కొంచెం మా చిన్ను లేట్గానే లేచాడు. నేను కూడా తనని లేపలేదు, ఎందుకంటే ఎప్పుడు స్కూల్ టైంలో ఇంకా హడావుడిగా లేచి రెడీ అవ్వడం ఇదే కదా. ఇంకా హాలిడేస్ స్టార్ట్ అయినాయి, ఇంకా ఈ రోజైనా కొంచెం ప్రశాంతంగా పడుకొనిద్దామని లేపలేదు. తనే లేచి వచ్చాడు, నేను పక్కన లేకపోతే చూసుకొని లేచి వస్తాడు. ఇక టిఫిన్ చేసిన తర్వాత పాలు తాగామన్నమాట. ఎప్పుడు ఫస్ట్ బ్రష్ చేసిన తర్వాత పాలు తాగిన హాఫ్ అన్ అవర్కి టిఫిన్ చేస్తాం. ఈరోజేమో టిఫిన్ చేసిన తర్వాత పాలు తాగాం. పాలు అయితే కలుపుతున్నాను, ఇంకొక హాఫ్ లీటర్ ప్యాకెటే కదా ఉంది, ఆ పాలు కాగినాయి, మళ్ళీ కాగబెట్టాను.
పాలు కాగిన తర్వాత నేను మా చిన్ను ఇద్దరం కలిసి తాగాము. ఇంకా కుకింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మిగతా వర్క్ అయితే ఉంది. చకచకా రెడీ అయ్యి మా నాని వచ్చేలోపు రెడీ అయ్యి ఉంటే ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సరే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.